నమస్తే friends, welcome to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో మన recipe స్పైసీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ అండి. గుంటూరు స్టైల్ చేస్తున్నాను. recipe అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా మనం మటన్ పీసెస్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా డ్రై చేసుకోవాలి. ఇలా డ్రై చేసిన తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కొట్టించుకుంటే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పుని అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. కేజీ క్వాంటిటీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్ల వరకు పడుతుంది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేశారంటే ఘాటుగా ఉంటుంది, అందుకని చూసి మసాలాను యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఎటువంటి ఫ్లేవర్ లేని గుడ్డు కారాన్ని 4 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ కర్రీ అనేది స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది, అందుకని కారాన్ని అనేది నేను కొంచెం ఎక్కువగా వాడాను. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నూనెను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఇలా ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం నానిన తర్వాత ఇలా ప్రెషర్ కుక్కర్లోకి ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ పీసెస్ని యాడ్ చేసి 2 కప్పుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తే ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. నెక్స్ట్ మనం ఫ్రెష్గా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక స్పూన్ వరకు జీడిపప్పుని, జాపత్రి, యాలకులు, దాల్చిన చెక్క, అలానే లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలు అనేది లైట్గా రోస్ట్ అయ్యేంత వరకు ఇలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇవి ఫ్రై అయ్యేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నువ్వులు, గసగసాలు 2 స్పూన్లు చొప్పున యాడ్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఇవి కంప్లీట్గా ఆరేంత వరకు పక్కన పెట్టాలి. ఆరిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. మిక్సీ జార్ తీసుకొని అందులోకి మసాలాని యాడ్ చేసుకొని ఫైన్గా పౌడర్ చేయకుండా ముందుగానే ఇలా మసాలాని యాడ్ చేసిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు, 4-5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు నానబెట్టిన పుచ్చగింజలను యాడ్ చేసుకునండి. ఈ స్పైసీగా ఉండే కర్రీకి ఈ జీడిపప్పు పలుకులు ఇవన్నీ కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మనం ఫ్రెష్గా రుబ్బుకుంటాం కాబట్టి పేస్టు చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ అనేది. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మనం మటన్ పీసెస్ని ఇలా మూత తీసి ఉడికినాయా లేదా అని చెక్ చేసుకొని, మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, వాటికి మసాలా పడితే సరిపోతుంది. ఇలా నెక్స్ట్ మనం ఇంకో కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ బాగా హీట్ చేసుకున్న తర్వాత 4 to 5 spoons వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక యాలుక అలానే జాపత్రిని కొంచెం యాడ్ చేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా జస్ట్ లైట్గా ఫ్లేవర్ అనేది మనకి రిలీజ్ అవుతూ ఉంటే సరిపోతుంది.
చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చిని ఒక 4 వరకు చిలకలుగా యాడ్ చేసుకొని పావు స్పూన్ పసుపుని యాడ్ చేసి ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మనకి బాగా ఫ్రై అయితే కర్రీ అనేది గ్రేవీగా ఉండి చాలా బాగుంటుంది. ఇలా బాగా కలర్ అనేది బాగా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకొని మసాలాను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నుంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే చాలా చక్కగా వేగుతాయండి ఆనియన్స్ అనేది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత మసాలా అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ అలానే టమోటాలు కాబట్టి కొంచెం లైట్ తీపి అనేది వస్తుంది కాబట్టి మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసామంటే ఆ స్వీట్నెస్ అనేది చాలా బాగా తగ్గి ఫ్లేవర్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇలా బాగా చుట్టూ కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ చుట్టూ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి 2 నిమిషాలు బాగా కలిపి ఒక 2 నిమిషాలు కొంచెం కలుపుతూ వేయించుకోవాలి. మరి ఎక్కువ టైం అక్కర్లేదండి. ముందుగా మనం మసాలానన్నీ యాడ్ చేసి మటన్ ఉడికించుకున్నాం కాబట్టి మటన్లోకి ఉప్పు, కారం, మసాలా బాగా పట్టి చాలా కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. కొంచెం చుట్టూ కూడా లైట్గా ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టూ కూడా కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం కొంచెం కొత్తిమీరని అలానే కొంచెం పుదీనాని ఒక స్పూన్ చొప్పున యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి కూరకి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఒక స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకొని నెక్స్ట్ మనం ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి మనం 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు గ్రేవీగా వద్దు, కొంచెం చిక్కగా కావాలి అంటే వాటర్ పోయకుండా మూత పెట్టేసినా చక్కగా మగ్గుతుంది. కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇలా ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీలోకైనా చపాతీలోకైనా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి రెసిపీని. చాలా సింపుల్గా చాలా త్వరగా రెడీ అవుతుందండి recipe అయితే. ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకొని కుక్కర్ వేడి అనేది కంప్లీట్గా చల్లారేంత వరకు ఉంచిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత చక్కగా వేడివేడిగా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుని వేడివేడిగా బిర్యానీకైనా రైస్కైనా చపాతీలోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కొక్క ముద్దలో కూడా మంచి ఫ్లేవర్తో మంచి అరోమాతో చాలా బాగుంటుందండి. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో పిన్ చేయండి. ప్రేమతో మీ Lavanya. Thank you for watching. చూడండి కమ్మగా ఎంత.